Hello friends, welcome back to our channel.
సరే మూసుకొని కూర్చో అని కూర్చో. అబ్బా కూర్చుని చెప్తే ఏం బాగుండదు కదా, ఇంట్లో చేద్దాం. So that hello friends, welcome back channel.
Hello friends, welcome back to our channel AAA Vlogs and Talks.
అందరూ అంత ఈడే తొందరగా చెప్పేస్తే నేనేం చెప్పాలి ఫ్రెండ్స్. సరే కానీ ఈరోజు నాకు ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఎప్పుడు లాస్ట్లో చెప్పాలి, ముందు నా ఉద్దేశం చెప్తాను నేను, కన్ఫ్యూజ్ అవుతుంది. ఈరోజు మేము కొంచెం స్పెషల్గా ఎపిసోడ్స్ లాగా రిలీజ్ చేయబోతున్నాము.
అన్నయ్య కొంచెం పెద్దగా చెప్పు, వాళ్ళకి వినిపిదు అనుకుంటా.
ఎవరికి వినిపిదు, అందరికి బాగా వినిపిస్తుంది. సో that ఇలా ఎపిసోడ్స్ రిలీజ్ చేయబోతున్నాము. సో that దాన్ని ముందరే మీకు చెప్పాలని నాకు ఉద్దేశం. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు కోడి కూర చిల్లు గారి అంటే ఏంటో తెలుసా? కోడి కూర చిల్లు గారి అనేది నా ఒక ఎపిసోడ్ టైటిల్ నేమ్. దీన్నే మేము పార్ట్స్ లాగా డివైడ్ చేస్తాము. పూర్వకాలంలో మా నాన్నమ్మ నాకు చెప్పింది, ఇప్పుడు మనం అతిథులు ఎవరైనా ఇంటికి వస్తే బిర్యానీలు అయ్యి అయ్యి అలా స్వీట్స్ అలా చేసేస్తాం. స్వీట్స్, బిర్యానీలు, చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, ఓ ఎమ్మో చాలానే ఉన్నాయి కదా.
కానీ
ఇది ఇప్పుడు ఒక మోడ్రన్. కానీ పూర్వకాలంలో గెస్ట్లు వస్తారు కదా, ఎవరైనా ఇయ్యాలి కదా. సో that ఈ చెప్పనా, సో that 3 2 1 కోడి కూర చిల్లు గారి.
ఈ కోడి కూర చిల్లు గారి ఇచ్చేసి వాళ్ళకి పెడతారనమాట.
అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి చికెన్ బిర్యానీలు అంటే మటన్ షాప్కి, చికెన్ షాప్కి ఎక్కడికో వెళ్ళి కొట్టేసుకుని వస్తాం. కానీ అక్కడ వాళ్ళు అలా కాదు, వాళ్ళకి అప్పుడు ఎవరు అలా అమ్మేవారు కాదు. అక్కడ వాళ్ళు నాటుకోడి ఉంచుకుంటారు.
పూర్వకాలంలో మిక్సీలు లేక వాళ్ళు మేం చేసేలాగా రోట్లో దంచుకుంటూ
అలా మిక్సీలు అంటే దంచుకోవడం, ఇలా
వడం పిండి రోట్లో రుబ్బుకోవడం.
అలా మన వల్ల కాదు అండి. నేను ఇలా ఊపడానికి చాలా కష్టపడిపోతున్నాను, అవన్నీ మనకు వద్దు. కానీ అలా చేసేవాళ్ళంట. అలా చేసి అలా కట్ చేసి వాళ్ళు ఈ కోడి కూర చిల్లు కానీ అనే దాన్ని కనిపెట్టారు. దీన్నే వాళ్ళు అప్పుడు గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళు. అది అప్పుడు ఉంటుంది రుచి, అది మాత్రం భలే ఉంటుంది. ఇప్పుడు దాని వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ ఈరోజు మేము మీకు అన్ని ఎపిసోడ్లో చెప్పిపోతున్నాము. మా ఉత్తిగా చూపిస్తే బాగున్నది కదా ఈ ఎపిసోడ్స్ ని కూడా, ఇది కొంచెం ఫన్ గా కూడా చేస్తాం. So that be on line. So friends, ఇప్పుడు పాతకాలంలో ఆ కోడి కూర చిల్లు గారి ఒక బ్యాక్గ్రౌండ్ అంతా ఈ ఒక ఎపిసోడ్స్ లో చూపిపోతున్నాం ప్రతి ఒక్కటి.
అది చేయడానికి బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టపడతారో అదంతా మీకు వ్లాగ్స్ అండ్ టాక్స్ రూపంలో చూపించబోతున్నాం.
Vlogs and talks. ఇప్పుడు మేము చెప్పేది వ్లాగ్స్ అండ్ టాక్స్ గురించి కాదు.
అలా చెప్తే బాగుండదు, కానీ మేము దానిలో కొంచెం ఫన్ యాడ్ చేస్తాం.
కొంచెం ఫన్ యాడ్ చేయాలి కదా, సో మళ్ళీ బిఫోరే చెప్పాను అనుకో ఫన్ యాడ్ చేయాలి అని, అంటే ఎక్కువసార్లు చెప్తే చాలా ఫన్ ఉంటుంది అనుకుంటున్నా. So that please subscribe our channel.
Channel
అలాగే మీకు చాలా వీడియోస్ వస్తాయి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మళ్ళీ దాంట్లో ఆల్ నొక్కండి, మీకు ప్రతి వీడియో వస్తుంది.
ఆల్ అని నొక్కండి.
ఒకవేళ అవైలబుల్ లేదో అక్కడ సర్కిల్గా మా ఛానల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కండి, ప్రతి ఎపిసోడ్ మీకు వస్తుంది. So that please watch our episodes. మాకు ఇక్కడ మెయిన్ ఇప్పుడు ఎపిసోడ్స్, ఎందుకంటే ఇప్పుడు చేసేవంతా చాలా మందికి వచ్చు, జస్ట్ మేము కొండల్లో అలా సరదాగా చూపిస్తున్నాం. కానీ పూర్వకాలం అంటే చాలా మందికి అంటే ఆశ్చర్యమే కదా.
చాలా మంది కష్టపడతారు.
చాలా మంది మమ్మల్ని ఏమంటున్నారంటే వంటలు చేయడానికి ఎంత కష్టపడుతున్నారని. నో, మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడైతే మనం చేపల కర్రీ అలా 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 చేసేస్తాం, అది అందరికీ తెలుసు అనుకోండి.
అలా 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 ఇంప్రూవ్ అవుతా ఉన్నాం.
కానీ ఇక్కడ కుండల్లో చేస్తే అది ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు దానికంటే సూపర్గా ఉండాలంటే పూర్వకాలం ఒక స్టైల్ ఉండాలి. ఆ పూర్వకాలం స్టైల్ ఉంటే ఎవరైనా చూస్తారు ఫ్రెండ్స్. మా ముఖ్య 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 ఉద్దేశం ఏంటంటే ఒక్క మాటే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీరు ఛానల్ చేసుకోండి.
అవును friends,
ఈ రెండు మాటలే మాకు కావాల్సింది. ఈ రెండు మీరు చేతలు చూపిస్తే అందరూ super friends. So if you like our video, please like, share, subscribe our channel.
like our video, please like, share, subscribe our channel.
Okay. అంటే ఇప్పుడు అర్థమైందా పూర్వకాలం ఎంత ముఖ్యమో. ఈ కోడి కూర చిల్లు గారి ట్రై చేయండి, మీకు ఏం రాకపోతే మేము ఎలా చేస్తున్నామో మీకు చూపిస్తాం. మీకు ఇప్పుడు మీరు కూడా మా చిల్లుగారిని చూసుకొని చేసుకోవచ్చు. లేకపోతే ఒకవేళ మీకు ఏమైనా ఓన్గా తెలిస్తే అవన్నీ మీరు ఏమైనా వీడియోస్ లాగా ఛానల్ క్రియేట్ చేసి వాటిలో పెట్టియచ్చు. అది కూడా ఒక ఎంజాయ్మెంట్ లాగా, మెమరీస్ లాగా ఉంటాయి. అయిపోయింది. ఇంకా మీరు ఫస్ట్ ఎపిసోడ్ చూడండి.
అందరికీ హలో, హాయ్, నమస్తే, నమస్కారం. ఇంకా తెలుగులో ఇంగ్లీష్ లో చెప్పాల్సింది ఏం లేదు.
హలో ఫ్రెండ్స్,
Welcome back to channel. AAA Vlogs and Talks. బాగుందా నా స్టైల్? మా స్టైల్ ఎవరిది బాగుంది?
అది కామెంట్ సెక్షన్ లో చెప్పండి.
అక్షయ్ ఇంకా అశ్విన్ ఇక్కడ ఎందుకు జోష్ గా రెడీ అయ్యారో మీకు తెలుసా? ఎందుకంటే మేము ఇక్కడ ఈరోజు ఒక పెద్ద సర్ప్రైజింగ్ టాపిక్ చేయబోతున్నాం. అది చాలా పెద్దది, అలాగే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, నోరు ఊరిపోద్ది.
అది ఏంటంటే
Entertainment, entertainment, entertainment and funny, funny, funny.
entertainment
Once again, entertainment and funny. బాగుందా? అదేంటంటే ఈ రోజు మేము ఏం చేయబోతున్నామంటే కోడి కూర
చిలుకారి.
ఆహా, కోడి కూర చిల్లుగారి. Seems very tasty. ఈ రోజు మేము చేయబోయేది ఇదే. కానీ అది చేయాలంటే ముందు మనకి దాని అన్ని పదార్థాలు కావాలి కదా.
అందుకని మేము వాటి కోసం బయటికి వెళ్తున్నా.
ఆ మెయిన్ పదార్థం అంటే కోడి కదా. ఆ కోడి కూడా చాలా బాగా సూపర్ గా లాగాలంటే పెద్ద పెద్దగా దృఢం దృఢంగా లాగాలి కదా మనం అంటే. సో that మంచి మంచి కోడిని వెతకడానికి వెళ్తున్నాం. ఇక్కడ ఈరోజు ఇలా డిజైన్ గా ఎత్తుకున్నామంటే మేము చేసేది పల్లెటూరు స్టైల్, ఓన్లీ పల్లెటూరు పల్లెటూరు పల్లెటూరు.
పల్లెటూరు స్టైల్.
సో that ఇలా రెడీ అయ్యాం. మీరు పుడింగ్లు, అందుకే ఈ పల్లెటూరు పంచి కట్టు.
బార్లా పుడింగులు అని మాత్రం చెప్పొద్దు. చాలా బాగా ఉన్నాయి నా సెక్షన్. అలాగే మా తమ్ముడిలాగా మురికి ఉండకూడదు.
రండి
రండి వెళ్దాం. ఇక్కడ ఒక పల్లెటూరు ఉందట. అక్కడ నాటుకోళ్ళు ఉన్నాయట. మేము ఆ నాటుకోడిని చూసి ఒక దాన్ని తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాం.
మేమొచ్చేసాం. యాహూ!
అదిగో చూసారా, అక్కడ గడ్డి మేయటం చూసి ఎంత కాలమైందో.
దూరంగా కుక్కరుస్తుంది. అక్కడే కోళ్ల ఫారం ఉంది. అక్కడికి వెళ్ళి ఒక మంచి నాటుకొని పట్టేసి తీసుకొద్దాం. లోపలికి వెళ్ళి అసలు కోళ్ళు ఎట్టా ఉన్నాయో చూద్దాం పదండి.
ఉందా? ఏం కావాలి? వెళ్ళిపోలేదు పట్టుకోవచ్చు కదా. చాలా చిన్నదాన్ని
అదిగో
కొడుకు దెబ్బ గుడ్లు. అరే అది ఒకటి పగలగొడుతుంది, పగిలిపోయింది.
అలా తీస్తుంది కోడి, ఓకేనా?
ఎంత బంగారు కోడి పెట్ట పట్టండి. ఎప్పాప ఎప్పాప ఎప్పాప.
అరే తమ్ముడు, పాడింది చాలు గాని ఏ కోడి నచ్చిందో చెప్పురా, తీసుకెళ్ళిపోదాం.
నీ దగ్గర ఉన్న పుంజు కంటే నా దగ్గర ఉన్న పెట్టే భలే ఉందిరా.
సరే తమ్ముడు, నువ్వు చెప్పినట్టే ఈ పెట్టనే కొందాం గాని ఈ కోడి రేట్ ఎంతో కొనుక్కుందాంపా.
అన్నయ్య అక్కడ చూడు.
అరే సీతాఫలం చెట్టు ఒకసారి ఒక కాయ పోయినా.
సీతాఫలం చెట్టు.
అరే నేను ఒక చిన్న దాన్ని చూసాను. చూసారా, ఇదే సీతాఫలం. Thank you, bye bye.
Thank you. Bye bye. See you next video.
Don't forget to like, share, subscribe and hit bell icon on.
Like my channel.
అన్ని ఎపిసోడ్స్ కావాలనిపిస్తుందా? ఇప్పుడు నేను చెప్పిన ఒక మాస్టరింగ్ ఐడియా ఇది నేనే ఆలోచించాను. Love you friends.
Love you friends. Please subscribe our channel AAA Vlogs and Talks. Thank you.